హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ నేను నాలుగు రకాల పప్పులతో మసాలా వడ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. నేనైతే చాలా రకాలుగా ట్రై చేశాను, కానీ ఇదైతే బెస్ట్ వండి వడలు అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అలానే క్రిస్పీగా క్రంచీగా భలే ఉంటాయండి వడలైతే. మనం చేసుకున్న తర్వాత అయినా అసలు మెత్తగా అయితే కావండి, ఇలానే క్రిస్పీగా క్రంచీగా ఉంటాయి వడలైతే. మీరు అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకంటే ఆలస్యము, స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు కందిపప్పు, ఒక కప్పు శనగపప్పు, అలానే ఒక కప్పు పొట్టున్నటువంటి పెసలు, అలానే ఒక కప్పు పెసరపప్పు తీసుకొని ఇవి ఒకసారి మిక్స్ చేసేసుకొని బాగా వాష్ చేసేసుకొని వన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుందండి. త్వరగానే నానిపోతాయి ఇవి. నానిన తర్వాత వాటర్ అనేవి ఏమీ లేకుండా వంపేసుకోవాలి. బాగా వంపేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ పప్పు అంతా వేసేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలాగా పప్పులు పప్పులుగానే ఉంటే బాగుంటుందండి టేస్ట్. మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. తర్వాత అంతా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లోనే ఒక హాఫ్ ఇంచ్ అల్లం ముక్క, అలానే పచ్చిమిర్చి వేసుకొని కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత ఈ పప్పులోకి ఈ పేస్ట్ వేసేసుకొని తగినంత సాల్టు, అలానే కొద్దిగా జీలకర్ర, అలానే ఒక గుప్పెడు పుదీనా అండి, ఒక గుప్పెడు కొత్తిమీర వాష్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్లు సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇలాగా ప్రెస్ చేసుకుంటూ మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అలాగ పక్కన పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకుందాము. పాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా హీట్ అవ్వనివ్వాలి ఆయిల్. చూడండి, ఇలా వేయంగానే పైకి తేలాలి. తర్వాత పిండి అయితే ఇలాగా ముద్దగానే ఉండాలండి. అరచేయిని తేమతో ముంచుకొని ఇలాగా రౌండ్గా తీసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలండి. ఇలా అరచేతిలో వేసుకుంటే మంచి షేప్ వస్తుంది, ఈజీగా కూడా అయిపోతుందండి.
ఇలాగా అన్నీ వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకొని స్లోగా కుక్ చేసుకోవాలి. అలా కుక్ చేయడం వల్ల బాగా లోపల వరకు బాగా కుక్ అయిపోయి తినేటప్పుడైతే క్రిస్పీగా క్రంచీగా ఉంటాయండి ఇవైతే. ఇలా ఒకవైపు కుక్ అయిన తర్వాత ఇంకోవైపు టర్న్ చేసుకొని అది కూడా బాగా కుక్ చేసేసుకోవాలి. మరీ ఎక్కువ కుక్ చేసుకోకండి, మాడిపోతాయి. ఇలాగా మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకొని కుక్ చేసుకుంటే బాగా క్రిస్పీగా కుక్ అయిపోతాయి. కుక్ అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి పక్కన పెట్టుకొని మిగిలిన పిండిని కూడా ఇలాగే వేసేసుకున్నానండి. వేసేసుకొని ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. దీనికైతే సైడ్ డిష్ అయితే ఏం అవసరం లేదు, అలానే తినేయచ్చండి, అంత టేస్ట్ ఉంటాయి. పచ్చిమిర్చిని ఇలాగా ఆయిల్లో ఫ్రై చేసుకొని నంజుకొని తింటే సరిపోతుంది, అంతే అండి. ఎంతో టేస్టీ టేస్టీ మసాలా వడ అయితే రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay, bye. Thank you for watching. Please subscribe చేసుకోండి.